అనేది చాలామంది చూపిస్తారు, కానీ అదృష్టం కూడా రావాలి. అలాగే ఆ అదృష్టంతో పాటు కూడా ఎప్పుడు ఏ టైంలో ఎలా వస్తుందో తెలీదు. కానీ డైరెక్టర్ మాత్రం సుజిత్ ఎంత సైలెంట్గా తీస్తే అదే మనకి సినిమాలో కంటెంట్ తెలిసిపోతుంది. అంటే ఒక వ్యక్తి సైలెంట్గా ఉన్నాడంటే మాత్రం సినిమాలో కంటెంట్ ఉన్నట్టే. అలాగే కళ్యాణ్ గారిని మనం 29 సినిమాలలో చాలా ఫ్యామిలీ ఆడియన్స్ కానీ, లేకపోతే అంటే మన ఫ్యామిలీ మూవీస్ కానివ్వండి, లేకపోతే రొమాంటిక్ సీన్స్ కానివ్వండి, లేకపోతే ఒక క్లాస్ కానివ్వండి, మాస్ కానీ మనం సింపుల్గా చూసాం మొన్నటి వరకు. కానీ సినిమాలో మాత్రం ఇదొక 29th film OG. దీంట్లో మోస్ట్ స్టైలిష్ కంప్లీట్గా మనకి ఫ్రేమ్ టు ఫ్రేమ్ చాలా బాగా కనపడతారు. సుజిత్ కూడా చాలా బాగా డైరెక్షన్ బాగా చేశారు, స్క్రీన్ ప్లే కానివ్వండి, డైరెక్షన్ కానివ్వండి. అలాగే మెయిన్ పిల్లర్ డిఓపి రవికే చంద్రన్, అలాగే మనోజ్ పరమహంస, ఇద్దరు పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరు ఇష్టమైన వాళ్ళే. డిఓపి మాత్రం ఎక్స్ట్రాడినరీ నెక్స్ట్ లెవెల్లో ఉంది. అలాగే తమన్ మాత్రం అదొక పూనకమని చెప్పాలా, ఎందుకంటే ప్రతి సీను మనకి విత్ ఎలివేషన్, ఎక్కడ కూడా మనకి డిసప్పాయింట్ కాము, మనకి ల్యాగ్ లేదు, ప్రతి సీను మనకి ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. అలాగే ఈ సినిమాలో మెయిన్ కీ రోల్స్ ఇద్దరు ప్లే చేశారు, ఒకటి శ్రియారెడ్డి, రెండోది ప్రకాష్ రాజ్. అలాగే మనకి వాళ్ళిద్దరూ మనకున్నంతసేపు ప్రతి ఫ్రేమ్లోనూ వాళ్ళకి ఎమోషనల్తో పాటు ఎలివేషన్తో పాటు కళ్యాణ్ గారు కానివ్వండి, లేకపోతే ఇమ్రాన్ హాష్మీ కానివ్వండి, లేకపోతే అదర్ ఆర్టిస్ట్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా అందరూ క్యారెక్టర్స్ న్యాయం చేశారు. క్యారెక్టర్ ఎస్పెషల్లీ డిజైన్ చేసే విధానం కూడా చాలా బాగుంది. అలాగే మనము ఇక్కడ నుండి నేను ఒక మాట చెప్పాల్సింది ఏంటంటే, ఒక డిప్యూటీ హోదాలో ఉన్న వ్యక్తి ఇలాంటి సీన్స్ చేయగా ఎలా చేస్తాడు ఏంటని కొందరు నన్ను అడిగారు. ఎప్పుడు కూడా మనం ఒకటే అనుకోవాలి, సినిమా అనేది ఒక ప్యాషన్, పొలిటికల్ అనేది అదొక ప్యాషన్. సినిమా సినిమా చేస్తే సినిమా విధంగా ఆలోచిస్తాడు, పొలిటికల్గా ఉన్నప్పుడు పొలిటికల్గా ఆలోచిస్తాడు. కళ్యాణ్ మాత్రం ఎప్పుడు ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయలేదు. ఒక డిస్ట్రిబ్యూటర్ కానివ్వండి, ఎగ్జిబిటర్స్ కానివ్వండి, ప్రొడ్యూసర్లు కానివ్వండి, డైరెక్ట్ అలాగే ఎవరైతే టెక్నికల్ టీం ఉంటారో వాళ్ళని కానివ్వండి, కళ్యాణ్ గారు ఎప్పుడు ఏది కావాల్సింది కూడా ప్రతి ఒక్కటి అందరికి ఇచ్చేశారు. డబ్బింగ్ దగ్గర కానివ్వండి, సినిమాలో సాంగ్స్ కానివ్వండి, అలాగే హీరోయిన్ ప్రియాంక మోహన్ చాలా గ్లామర్గా ఉంది, తను కూడా ఉన్నంత వరకు చాలా బాగా న్యాయం చేసింది. వాళ్ళిద్దరు సీన్స్ మాత్రం చాలా బాగా రొమాంటిక్ కానివ్వండి, ఆ లవ్ ట్రాక్ కానివ్వండి, సాంగ్ కానివ్వండి, లేకపోతే ఎమోషనల్ సీన్ కానివ్వండి, సెంటిమెంట్ కానివ్వండి, చాలా బాగా వర్కౌట్ అయింది. కళ్యాణ్ గారు మనకి సెకండ్ హాఫ్లో మాత్రం చాలా ఏడిపించేస్తారు ఒక 2-3 సీన్లలో, మిగతాది మొత్తం వైల్డ్గా ఉంటుంది. అంటే కంప్లీట్ వాయిలెన్స్ నా సింగిల్ వరల్డ్లో చెప్పాలంటే. మనం కళ్యాణ్ ఏ విధంగా చూడాలనుకుంటే ఆ విధంగా మనకి సుజీత్ చాలా ప్రెజెంటేషన్ మాత్రం the extraordinary next level అనుకుని చెప్పుకోవాలా. నేను కళ్యాణ్ గారికి చాలా వీరాభిమాని, అభిమానం పక్కన పెట్టి చెప్తే మాత్రం జెన్యున్గా చెప్తున్నాను నేను. చాలామంది అడిగారు జెన్యున్గా చెప్పాను నేను అడిగారు, జెన్యున్గానే చెప్తున్నా. ఎస్, సినిమా మాత్రం ఓవరాల్గా 4.5 నేను రేటింగ్ ఇస్తున్నాను, నేను ఇక్కడ నుండి చెప్తున్నాను. ఎందుకనంటే సినిమా అంత బాగా ఉంది. కథ మాత్రము ముంబై బ్యాక్డ్రాప్లో, మాఫియా బ్యాక్డ్రాప్లో కూడా కళ్యాణ్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా. ఎందుకనంటే ఇలాంటి కథను ఒప్పుకున్నందుకు ఆయన డిప్యూటీ సీఎంగా ఉంటూ ఒక పక్కన ఎలక్షన్స్లో, ఒక పక్కన రివ్యూ మీటింగ్స్, ఒక పక్కన పొలిటికల్స్, ఒక పక్కన అసెంబ్లీ అన్నీ చేస్తూ సినిమా చేస్తూ ఎప్పుడు కూడా ఎక్కడ డిలే కాకుండా ఫైనల్గా సినిమా రిలీజ్ అయింది. ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక మాట చెప్పారు శ్రీయారెడ్డికి కూడా, నెక్స్ట్ మన ఇద్దరం కూడా కలిసి ఒక సినిమా చేయబోతున్నామని చెప్పారు. శ్రీయారెడ్డి the lucky girl అని చెప్పాలా. ప్రకాష్ రాజ్ ప్రతి సినిమాలో ప్రకాష్ రాజ్ గారు ఉంటారు. మళ్ళీ ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్ సీన్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది, చెప్పకూడదు కొన్ని కొన్ని సీన్స్ ఎందుకంటే అంత బాగా వర్కౌట్ అయింది. ఇమ్రాన్ హాష్మి తర్వాత ఆయన బాలీవుడ్ యాక్టర్ ఎంత బాగా చేశారంటే విలన్గా అంటే విలన్ విలన్ లాగే ఉండాలా, హీరో హీరో లాగే ఉండాలా. ఆయన హీరో హీరో లాగా ఎలా ఉన్నారు, విలన్ విలన్గా కూడా అలాగే ఉన్నారు. పవన్ కళ్యాణ్ కాంబినేషన్ సీన్స్, ఇమ్రాన్ వాళ్ళిద్దరి కాంబినేషన్ సీన్స్ విత్ కొన్ని కొన్ని పోలీస్ స్టేషన్ సీన్స్ కానీ, ఇంటర్వెల్ సీన్ కానీ, ప్రీ క్లైమాక్స్ కానీ, ప్రతి సీను మనకి చూసినంతసేపు అప్పుడే సినిమా అయిపోయిందని అంటాము. కళ్యాణ్ గారికి చాలా అందరి తరపున నేను స్పెషల్ thanks చెప్పుకున్నాను ఇట్లాంటి ప్రాజెక్ట్ ఒప్పుకున్నందుకు. అలాగే సుజిత్ కూడా అందరి తరపున నుంచి స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఏపీ గవర్నమెంట్ అలాగే తెలంగాణ గవర్నమెంట్ కూడా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. ఇద్దరు గవర్నమెంట్ చాలా స్పెషల్గా మనకి అడిగినట్టు ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేసి టికెట్స్ రేట్స్లో కానివ్వండి మనకి అన్ని విధాలుగా అలాగే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఓకే అని చెప్పేశారు. తర్వాత మన దిల్ రాజు గారికి, దిల్ రాజు గారు మనకి తొలి ప్రేమ నుండి ఈ రోజు వరకు ఆయన డిస్ట్రిబ్యూషన్ చేసిన ప్రతి సినిమా సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అయింది. తొలి ప్రేమ, ఖుషి, గబ్బర్ సింగ్, వకీల్ సాబ్, భీమ్లా నాయక్ ప్రతి సినిమా. తర్వాత ఈరోజు ఇది ఓజీ. ఓజీ అంటే చాలామంది అంటారు ఓజీ అంటే అన్నారు. ఓజీ అంటే ఓజాస్ గంభీరా, మనకి టైటిల్లోనే ఉంది. ఎంత పవర్ఫుల్లో పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ కూడా అంతే పవర్ఫుల్. పవన్ కళ్యాణ్ని నేను ఒకటే మాట చెప్తున్నా, ఆయన స్టైల్, ఆయన స్వాగ్ ఎవ్వరు మ్యాచ్ చేయలేరు, ఇప్పుడే కాదు కానీ ఇప్పుడున్న యంగ్ జనరేషన్కి హీరోస్కి మాత్రం నేను ఒకటే మాట చెప్తున్నా, కళ్యాణ్ గారి ఇన్స్పిరేషన్ తీసుకోవాలా. కళ్యాణ్ గారి ఇన్స్పిరేషన్ తీసుకోవడంలో తప్పు లేదు. ఎందుకనంటే ఆయన చేసిన సినిమా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇలాంటి సినిమాలు కూడా చేయాలా. ఎందుకంటే ఎప్పుడు మనకి రొమాంటిక్ సీన్స్ కానివ్వండి, లేకపోతే యాక్షన్ సీన్స్ కానివ్వండి అనేది ఇంపార్టెంటే కాదు, ఇలాంటి సినిమాలు కూడా చేయాలి. అలాగే ఎంటైర్ టీమ్ ఆఫ్ అందరికీ కంగ్రాచులేషన్స్.